గత ఐదు సంవత్సరాలు ప్రజాస్వామ్యాన్ని పూర్తిగా చేసి అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని తొంగలో తొక్కి రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేసుకుంటూ వెళ్లినటువంటి నాయకులు ఈరోజు సిగ్గు లేకుండా ప్రజాస్వామ్యం బాగలేదని ప్రజాస్వామ్యం ఇబ్బంది పడుతుందని మాట్లాడడం గవర్నర్ దగ్గరికి వెళ్లి లెటర్లు ఇవ్వడం రాష్ట్రపతి పరిపాలన పెట్టాలనడం చూసుకుంటే నవ్వు రావట్లే అందరికీ నాకైతే ఎంత ఆస్యాస్పదంగా ఉందంటే దెయ్యాలొచ్చి వేదాలు చెప్తున్నట్టుంది గులివెందు గింజ కింద నలుపు చూసుకోకుండా మాట్లాడుతున్నట్టుంది నాకు అసలు దెబ్బలాట్లకి బూతులకి కొట్టుకోవడానికి అజ్లే మీరు దెబ్బలాడుకోవడానికి మొదటి అడుగేసిందే మీరు గత ఐదు సంవత్సరాలుగా మంచి వాళ్ళ అన్నాళ్ళు ఎక్కడైనా ఉంచారా జగన్మోహన్ రెడ్డి ఈ రోజు అంట ఆయనకి గవర్నర్ దగ్గరికి వెళ్ళి అర్జీ ఇస్తున్నాడంట మరి మీ బాబాయ్ చచ్చిపోయినప్పుడు ఎందుకు నువ్వు గవర్నర్ దగ్గరికి వెళ్లి అర్జీ ఇవ్వలేదు రాష్ట్రపతి పరిపాలన పెట్టాలట గత ఐదు సంవత్సరాలు ప్రతి రోజు రాష్ట్రపతి పరిపాలన పెట్టాల్సిన టైమేనే మరి ఎందుకు ఆ రోజు అడగలేదు ఆ రోజు నిజంగా బాబాయ్ చరిపోతే బాబాయ్ గుండుపోటని చెప్పింది ఎవరు మీరేగా ఫస్ట్ బాబాయ్ గుండ్లు పోటని చెప్పిన తర్వాత తర్వాత వాళ్ల కూతురికి అను వచ్చి ఏమిటి అని ఆరా తీస్తే ఇంటి బ్లడ్ ఉంటే లేదు మా నాన్నగారు గుండుపోటు కాదు అని ఆవిడ అనుకుంటుందని అప్పుడొచ్చి అన్నదమ్ములు ఇద్దరు ఈతో పాటు ఇంకొక ఉండడు కదా ఎంపి ఇద్దరు వచ్చి వీళ్ళిద్దరూ డ్రామాలు వెళ్లారు అప్పుడు ఇలా కొట్టారు ఇలా చంపారు ఇలా లాగారు అని పూర్తిగా కండ కండాలుగా గొడ్డలతో నరికి చంపేస్తే గుండుపోటని చెప్పినటువంటి దొంగ నాటకలాడిన మీరు ఈ రోజు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడతారు